పాద్యం సమర్పయామి. అతిభవే భవస్వ మాం, అతిభవే భవస్వ మాం. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః.
గరి స సరి గ మ ప మ ప ద ని స స ని ద ప మ ప ప మ గ రి స స రి గ మ ప మ ప ద ని స స ని ద ప మ ప ప మ గ రి స స రి గ మ ప మ ప ద ని స స ని ద ప మ ప ప మ గ రి స.
Now, a dance is a combination of Angika, Vachika, Aharya, and Satvika Abhinaya. To complete this whole program, I would like
కన్యా మనసా స్మరామి. పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణ హస్తే నమస్తే జగదేకమాతః నమః.
నమస్తే, ఓం శ్రీ గురుభ్యో నమః. నా పేరు చైతన్య కుసుమప్రియ. నేను ఒక భరతనాట్యం ఆర్టిస్ట్ని. నేను పుట్టింది, పెరిగింది, చదివింది అంతా తిరుపతి. పెళ్ళై హైదరాబాద్కి వచ్చిన తర్వాత మా వారు ఇక్కడ 2014 నుంచి డాన్స్ స్కూల్ స్టార్ట్ చేశాను, ఇన్ the name of Nadamudra. మా గురువుగారే ఈ పేరు కూడా స్కూల్కి సజెస్ట్ చేశారు, శ్రీమతి స్వాతి మహాలక్ష్మి గారు. నేను పూర్వం తిరుపతిలో ఉన్నప్పుడు శ్రీ చన్నంశెట్టి హరినాథ్ గారి దగ్గర 15-20 ఏళ్ళుగా ఆయన దగ్గర సాధన పొందాను. ఇక్కడికి వచ్చాక శ్రీమతి స్వాతి మహాలక్ష్మి గారి దగ్గర నేర్చుకుంటున్నాను. అలాగే భరతనాట్యానికి.